To our channel Harikachandu Vlogs. ఈరోజు కూడా ఇంకొక డైలీ వ్లాగ్తో వచ్చేసాను. ఆల్రెడీ మార్నింగ్ 11 o'clockకి అలా ఒక రెసిపీ వీడియో అయితే పెట్టాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. సో ఇంకా మార్నింగ్ రొటీన్ కిచెన్ వర్క్లోకి అయితే వచ్చేసానండి. సో కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా నైటే క్లీన్ చేసేసాను. డిషెస్ అన్నీ కూడా వాష్ చేసేసాను. చాలామంది ఈ స్టాండ్ ఏంటి, మీరు స్టవ్ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు, వంటలు చేసేటప్పుడు ఏమైనా యూజ్ అవుతుందా అది అట్లా అని అడుగుతున్నారు. మీకేం యూజ్ అవ్వదండి, నాకు యూజ్ అవుతుంది. ఇది ట్రైపాడ్ అనమాట. అంటే వీడియో షూట్ చేసుకోవడానికి ఇది యూజ్ చేస్తాను నేను. దీనికి ఇక్కడ మొబైల్ ఫోన్ ఫిక్స్ చేస్తాను. స్టవ్ పైన షూట్ చేసేదంతా కూడా ఎటు కావాలంటే అటు ఇది బెండ్ అవుతుంది, మనకి బాగా యూజ్ అవుతుంది. మామూలుగా స్టూడియోస్లలో మైక్ ముందు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు చూసారా, టెక్ ఛానల్స్లో అట్లా. సో వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు దీన్ని. కావాలంటే దీనికి ముందు మైక్ది కూడా ఫిక్స్ చేసుకొని మనం మైక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మైక్ పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు మనం మాట్లాడేటప్పుడు వాయిస్ రికార్డ్ చేసుకోవడానికి అట్లా. బట్ నేనైతే వీడియో రికార్డ్ కోసం యూజ్ చేస్తున్నాను దీన్ని. ఈ ప్రోడక్ట్ని ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కనుక తీసుకోవాలి అనుకుంటే నా సజెషన్ ఏంటి అంటే, ఇదైతే ఎక్కువ రోజులు వర్క్ చేయదండి నాకు తెలిసి. అంటే ఒక 6 months to 1 year. దీని ప్రైస్ వచ్చేసి 2500 అట్లా ఉంది. బట్ ఇది 6 months to 1 year అట్లా ఉంటుంది అనుకుంటా అంతే. ఎందుకంటే అది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తూ ఉంటే అది ఎక్కడికక్కడికి కొంచెం విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దానికి స్మూత్గా స్టూడియో పర్పస్ మాత్రమే యూజ్ అవుతుంది అది. ఇట్లా స్టవ్ దగ్గర అట్లా అంటే ఎక్కువ రోజులు మాత్రం రాదు. బట్ ఉన్న రోజులు అయితే వర్క్ చేస్తుంది. ఒక 6 months to 1 year అయితే పక్కాగా వర్క్ చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను.
బ్రేక్ఫాస్ట్కి డిసానో పాస్తా, పన్నీర్ అండ్ కొన్ని వెజ్జెస్ యాడ్ చేసేసి కొంచెం క్రీమీ టెక్స్చర్ ఉండేలాగా పాస్తా అయితే ప్రిపేర్ చేశాను.
సో ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చందు కాఫీ అడిగాడు. ఇక్కడ నేను AGARO Imperial Espresso Coffee మేకర్లో కాఫీ అయితే చేస్తున్నాను. ఇది బడ్జెట్లో వస్తుందండి ఈ కాఫీ మేకర్ అయితే. నేను తీసుకుని కూడా 1 ఇయర్ దగ్గర దగ్గర 1 ఇయర్ అయితే అవుతుంది. సో బాగా యూజ్ అవుతుంది. కాఫీ లవర్స్కి అయితే మీకు నచ్చిన కాఫీలు రకరకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి వీటిల్లో. నేనైతే ఒకటి రెండు టైప్సే చేస్తూ ఉంటాను, కానీ అన్నీ చేసుకోవచ్చు. మనకు ఓపిక ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ బాగా యూజ్ అవుతుంది మన కిచెన్లో ఇది. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే లింక్స్ కింద ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు సేల్ టైం కాబట్టి నాకు వచ్చిన ప్రైస్ కన్నా కూడా మీకు ఇంకా కొంచెం తక్కువ ప్రైస్కే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. కాఫీ లవర్స్కి ప్లేస్తో సంబంధం లేకుండా ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా బెస్ట్ కాఫీ అయితే దొరుకుతుంది. మంచి కాఫీ షాప్స్ అన్ని ప్లేసెస్లో ఉంటాయి. బట్ టీ లవర్స్కి మాత్రం, మెయిన్గా హైదరాబాదీస్కి మాత్రం వేరే ప్లేసెస్కి వెళ్తే టీ అస్సలు నచ్చదు. బయట చేసే టీ హైదరాబాద్లో ఉన్నంత మంచిగా టీ ఎక్కడ ఉండదు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అసలు మరీ కేరళలో, చెన్నైలో అక్కడైతే వేడి నీళ్ళు ఇచ్చినట్టే ఇస్తారు పెద్ద పెద్ద గ్లాసెస్లో. అసలు అది టీ లాగానే ఉండదు. హైదరాబాద్లో ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు అప్పుడు తెలుస్తుంది హైదరాబాద్ టీ వాల్యూ అయితే. బట్ కాఫీ లవర్స్ అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా సస్టైన్ అవ్వగలుగుతారండి. మంచి కాఫీ ఎక్కడైనా దొరుకుతుంది మనకి. సో అలాంటి మంచి కాఫీ ఇంట్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు దీంతో. సో చందుకైతే కాఫీ ఇచ్చేసాను. ఇంకా పప్పీలు కాఫీ టీ తాగాలని చెప్పి చూస్తుంటాయి. బట్ వాటికి కొంచెం మిల్క్ ప్రోడక్ట్స్ ఏవి కొంచెం తగిలినా కూడా జస్ట్ వామిటింగ్ చేసుకుంటాయి అవి. సో అందుకని ఏమి పెట్టము వేరే ఫుడ్స్ వాటికి, ఓన్లీ అవి తినే ఫుడ్ తప్ప వేరేవి ఏమి పెట్టము. ఇంకా పప్పీస్ని నేను చాలా వరకు వీడియోస్లో షేర్ చేయనండి, ఎందుకంటే వాటిని మేము కంటెంట్ కోసం అట్లా తీసుకోలేదు. చాలామంది వీటిని తీసుకున్న కొత్తలో ఎందుకండి వీటిని చూపించి వ్లాగ్స్ చేసుకుందామని ఎట్లా తీసుకున్నారా అని చెప్పి కమెంట్ చేశారు. బట్ మాకు అట్లాంటి ఉద్దేశం అసలు లేదు. అందుకే నేను ఎప్పుడు చూపించను. ఎప్పుడైనా ఒకసారి వీడియో షూట్ చేస్తూ ఉంటే మధ్యలో అవి వస్తే తప్ప వాటి కోసం స్పెషల్గా వీడియో షూట్ చేసి అట్లా చేసిందే లేదు. ఎందుకంటే వాటిని కమర్షియల్ పర్పస్ మేము తీసుకోలేదు, చాలా ఇష్టంగా చూసుకుంటాం మేము వాటిని. ఇవి ఇంకా మాకు ఫ్యామిలీ మెంబర్స్ లాగే అండి, అంత ఎఫెక్షనేట్గా ఉంటాయి మాతోని, అంత బాగా చూసుకుంటాం కూడా మేము. సో ఇవి ఇలా చూపించినప్పుడు కొందరు మా పిల్లలు కావాలి అంటున్నారు, హారిక గారు మేము కూడా తీసుకోవాలి అనుకుంటున్నాము అట్లా అంటారు. సో తీసుకోవడం ఏముందండి, డబ్బులు పెట్టి ఎవరైనా తీసుకోగలుగుతారు. బట్ తీసుకున్న తర్వాత వాటిని చూసుకోవడం అనేది కొంచెం కష్టమనే చెప్తాను నేను. అంటే మీరు ట్రైన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అది. సో ఇప్పుడైతే ఇవి మా దగ్గరికి 45 డేస్ ఏజ్ ఉన్నప్పుడు వచ్చాయి మా దగ్గరికి, అంటే జస్ట్ 2 మంత్స్ కూడా లేవు మా దగ్గరకు వచ్చినప్పుడు. మేము ఫస్ట్ నుంచి కూడా వాటికి బాత్రూమ్ అంతా కూడా బయటకు వెళ్ళేలాగానే ట్రైనింగ్ ఇచ్చాము. అంటే మట్టిలో కాలు పెడితేనే అవి యూరిన్ అయినా బాత్రూమ్ అయినా ఏవైనా వెళ్తాయి అనమాట. ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళవు. సో క్లీనింగ్ అదంతా కూడా మీకు తెలుసు కదా, నేను ఎన్ని వాక్యూమ్ క్లీనర్స్ పెట్టి ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటానో. సో ఇంట్లో హెయిర్ అంతా ఉంటూ ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. అవన్నీ మనకి ఎక్స్ట్రా వర్క్సే కదా పప్పీస్ని తెచ్చుకుంటే. సో అవన్నీ మేము బేర్ చేయగలుగుతాము అనుకుంటే తీసుకొచ్చుకోండి. వాటిని తెచ్చిన తర్వాత వాటిని ఎఫెక్షనేట్గా చూసుకోవాలి. ఏదో భారంలాగా ఫీల్ అయితే మాత్రం ఇవన్నీ చేయలేరు మీరు. సో అది ఇంకా కిచెన్లో ఈరోజు ఏం చేస్తున్నానంటే అన్నపూర్ణదేవి దగ్గర చిన్న ముగ్గు మారుద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఇది ముగ్గు పిండి కవర్లో ఉండేది, అసలు ఇన్ని రోజులు వాడనే లేదు, ఎందుకంటే ఇక్కడ ముగ్గు వేసుకోవడానికి ప్లేస్ లేదు కదా నాకు. సో ఇంక ఇది తీసేసి ఆ కవర్లో నుంచి తీసి ఒక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆ కంటైనర్లో డేట్స్ వచ్చాయి. సో డేట్స్ అయిపోయిన తర్వాత ఇంకా అది వాష్ చేసుకొని దాంట్లో నేను ముగ్గు పిండి అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ అన్నపూర్ణాదేవి ముందు ముగ్గు వేయడం కోసం స్టెన్సిల్స్ అన్నీ వెతికానండి. నా దగ్గర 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 ఒక 20 వరకు స్టెన్సిల్స్ ఉండేవి, బట్ ఎక్కడ పెట్టానో అసలు దొరకట్లేదు. ఒక 5-6 అయితే దొరికాయి, దాంట్లో ఒక 2 పెద్దవి, మిగతా 3-4 చిన్నవి అయితే ఉన్నాయి. సో ఇవి బాగా యూజ్ అవుతాయి మనం ఇట్లా ఫ్లోర్ పైన ముగ్గు వేసుకోవడానికి, లేదంటే పూజా మందిరం ముందు ముగ్గు వేసుకోవడానికి. ఈ స్టెన్సిల్స్ అనేవి బడ్జెట్లో వచ్చేస్తాయి, జస్ట్ 20-30 రూపీస్లోనే వస్తాయి మనకి. ఎవ్రీడే ఒక మంచి ముగ్గు పెట్టుకోవచ్చు మనము. సో ఇక్కడ అన్నపూర్ణాదేవి ముందు ఈ పెట్టిన పీఠం ఎక్కడ తీసుకున్నారు, ఆన్లైన్ లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇది నేనే పెయింట్ వేసుకున్నానండి. ఈ ప్లెయిన్ ఉంది చూసారా, అది నేనే పెయింట్ వేసుకున్నాను. మామూలుగా చపాతీ పీట అది పాడైపోయిందని చెప్పేసి రెడ్ పెయింట్ వేసాను దానికి. నార్మల్ పెయింటే మనం గడపలకి అట్లా వేస్తాం కదా, ఆ పెయింట్ వేసేసాను. సో ఇంకా దానిపైన ఈరోజు లక్ష్మీ అమ్మవారి పాదాలు డిజైన్ వేస్తున్నాను. ఈ పాదాల్లోనే మనకి కృష్ణుడి పాదాలు ఉంటాయి, ప్లస్ లక్ష్మీ అమ్మవారి పాదాలు ఉంటాయి. రెండు పాదాలు ఇట్లా పక్క పక్కన ఉన్నాయనుకోండి, ఇవి లక్ష్మీదేవి పాదాలు. ఒక పాదం ముందుకి ఒక పాదం వెనక్కి అట్లా ఉందనుకోండి, అది కృష్ణుడి పాదాలు అనమాట. మీరు చూసి తీసుకోండి ఒకవేళ తీసుకునే ఆలోచన ఉంటే. ఇవి అన్ని టెంపుల్స్ ముందు దొరుకుతూ ఉంటాయండి. ఇప్పుడు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి.
చూడండి మరి ఆన్లైన్లో అంటే కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటాయి నాకు తెలిసి. బయట టెంపుల్స్ దగ్గర అయితే 10-20కి వచ్చేస్తాయి. డిజైన్ కూడా మనకు నచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఏంటి అంటే వాళ్ళు ప్యాక్ ఆఫ్ 6, ప్యాక్ ఆఫ్ 5 అట్లా ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంటాయి. మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ 5 డిజైన్స్ ఇంకా మనం తీసుకోవాల్సిందే. టెంపుల్స్ ముందు అట్లా అయితే కొంచెం మనం చూసి తీసుకోవచ్చు. పూజ స్టోర్స్లో కూడా అవి అవైలబుల్గా ఉంటాయండి. మనం తులసి కోట ముందు కూడా ముగ్గు వేసుకోవచ్చు ఈ విధంగా. చాలా బాగా నీట్గా వచ్చేస్తాయి. జస్ట్ 1 మినిట్లో 1 మినిట్ కాదు, 1 సెకండ్లో వేసేసేయచ్చు ముగ్గు అయితే. సో బాక్స్లో పిండి పట్టేసుకున్నాను. ఇంకా కిచెన్లో ఏదో ఒక ర్యాక్లో పెట్టుకున్నా కూడా పిండిలాగా కలిసిపోతుంది అందులో. నాకు కవర్లో ఉన్నప్పుడు ప్రాబ్లం అయ్యేది, పిండి తీసుకోవడము, మళ్ళీ ముగ్గు వేసిన తర్వాత అది ఒక దగ్గర పెట్టడం అంత ఇబ్బందిగా ఉండేది. సో ఇంక ఇక్కడైతే అన్నపూర్ణాదేవి ముందు చిన్నగా పాదాలు వేసి డెకరేషన్ అంతా చేసుకున్నాను. ఈ పాదాల సైజు ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది. పీట మధ్యలో చిన్నగా ఉన్నాయి పాదాలు, కొంచెం పెద్దగా ఉంటే సెట్ అయిపోయేది. బాగుందండి. చాలామందికి మా కిచెన్లో ఈ సెటప్ అంటే చాలా ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట కిచెన్లో ఇది. సో ఇంక ఈరోజు క్యాబేజ్ కర్రీ చేద్దామని చెప్పేసి క్యాబేజ్ తీసి కడిగేసి కొద్దిసేపు అట్లా పక్కన పెట్టేశాను. క్యాబేజ్ శనగపప్పు వేసి చేస్తాను నేను.
సో ఇది ఈ రోజుకైతే మరొక సింపుల్ వ్లాగ్. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.